నా అభిప్రాయం అని అంటే సక్సెస్ అవ్వదు అనుకుంటున్నాను. ఎందుకనంటే ఒక మహిళ వచ్చి పార్టీ పెట్టి పార్టీని పైకి లేపడం అని అంటే ఇప్పుడున్న కాంపిటేటివ్ పొలిటిక్స్లో చాలా కష్టం. మనకు ఆల్రెడీ గతంలో చూసాం, ఇదే తెలంగాణ గడ్డ మీద రాజన్న కూతుర్ని రాజన్న బిడ్డనని చెప్పి మన షర్మిల గారు ఇక్కడ పార్టీ పెట్టి ఒక 6 నెలలు సస్టైన్ అయ్యి పాదయాత్రలు అవి ఇవి అని చెప్పి కొంత పొలిటికల్గా హైప్ వచ్చే విధంగా చేసుకున్నారు. తర్వాత మరి ఏమైందో తెలియదు, కరెక్ట్గా ఎలక్షన్ ముందు ఆవిడ పార్టీని విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్. అంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా కవిత గారు కూడా కాంగ్రెస్ లోకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి వెళ్తారా లేదని తెలియదు. ఎందుకంటే ఇప్పుడే వెళ్ళినా కానీ కాంగ్రెస్ మీద వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని రెండు ముక్కలు చేసింది రేవంత్ రెడ్డి అనే ఆరోపణలు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి దానికి వెనకడుగు ఎత్తున్నట్టు కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి ఇందులో ఎంత వాస్తవం అనేది తెలియదు. కానీ పార్టీ పెడితే మాత్రం ఎక్కువ సస్టైన్ అవ్వలేరు, రైటే. కానీ అంటే ఫ్యూచర్ ఉంటుందని అని అంటే ఒకటమ్మా, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న పార్టీలో మనం ఒక పొజిషన్ తీసుకుంటాం, అంటే ఒక నియోజకవర్గానికి ఒక పార్లమెంట్ వరకు తీసుకుంటాం. కానీ ఓవరాల్ గా నువ్వు తెలంగాణని నువ్వు నీ క్యాపబిలిటీతో నువ్వు పైకి లేపుకు రావాలంటే అంత ఈజీ కాదు. ఆ టైంలో కేసీఆర్ ఎన్నో ధర్నాలు చేసి ర్యాలీలు చేసి ఆయన నానా కష్టాలు పడి చావు బతుకుల మీద నిలబడి ఆ పార్టీని నిలబెట్టి ఈ రోజు తెలంగాణలో తనకంటూ కూడా ఒక ముద్ర వేసుకోగలిగాడు. అదే పొజిషన్లో వేరే వ్యక్తి ఉంటే చేస్తాడని నమ్మకం ఉందా? లేదు కదా. పైగా ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఉన్నది అపోజిషన్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. పార్టీ కూడా వ్యతిరేకత ఎక్కువ ఉంది. గత 5 ఏళ్ళు వీళ్ళు చేసిన కొన్ని కొన్ని స్కాముల్లో కొన్ని ఆరోపణలు వినపడుతున్నాయి. మనం రీసెంట్గా చూస్తే కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారు, ముఖ్యంగా ఈ కార్ రేస్ ఫార్ములాలో 57 కోట్లు ఎంతనే వివరణలు వినపడుతున్నాయి. మరి అది వాస్తవం అయితే కొంత భయపడే ఛాన్స్ ఉంది. మరి ఇటువంటి టఫ్ పొజిషన్లో అంత రిస్క్ అయితే చేయరు నాకు తెలిసి. ఒకవేళ కవిత గారు పార్టీ పెట్టినా కానీ అది ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వదు. ఎందుకంటే ఒక మహిళ పార్టీ పెట్టి నిలవడానికి అంత గట్టిగా చేయడం అనేది చాలా కష్టం.
అంటే ఇప్పుడు ఈ టైంలో కవిత చేసేది ఎంత కాదనుకున్నా ఎఫెక్ట్ అయ్యేది కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. తండ్రి దేవుడు అంటూనే ఇలా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ ఇబ్బంది పెట్టడం కాదండి, ఆవిడకున్న అసంతృప్తిని బయట పెడుతున్నారు. ఇప్పుడు ఏ పార్టీలోనైనా ఏ ఇంట్లోనైనా ఎక్కడైనా కానీ కొన్ని కొన్ని లూప్ హోల్స్ ఉంటాయండి, అంటే కొన్ని విభేదాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూసుకోండి, మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లి షర్మిల గారికి విభేదాలు లేవా ఆస్తుల పరంగా? అలాగే ఇప్పుడు వాళ్ళు కూడా రాజకీయంగా కొంత విభేదించారు, దూరం దూరం అయిపోయారు. ఇక్కడ కూడా అదే జరిగే ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ సమస్య ఏంటంటే కవిత గారు రాసిన లెటర్ అనేది ఎలా బయటకు వచ్చింది అనేది ఒక ప్రధాన సమస్య. అయితే తన తండ్రికి చాలా సీక్రెట్గా రాసిన లెటర్ ఎలా వచ్చింది అనేది ఒక అంశం. కానీ ఇక్కడ కవిత గారు కేటీఆర్ గారిని, ముఖ్యంగా హరీష్ రావు గారిని ఆయన వెనకాల ఉండే కోటరీ గురించి విభేదిస్తూ దెయ్యాలు భూతాలు అనేటట్టు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ లెటర్ ఎలా వచ్చింది, ఇప్పుడు వరకు కేసీఆర్ గారు ఎందుకు స్పందించలేదు అనేది ప్రధాన విషయం. ఎందుకనంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి అక్కడ పెద్దన్న పాత్ర పోషించే విధంగా, అక్కడ సర్దుబాటు చేసే విధంగా ఎవరు లేరు. మరి ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నారు కదా, ఆయన ఇంకెలా లేదని ఇంకొక 10-15 ఏళ్ల వరకు కూడా రాజకీయాల్లో సస్టైన్ అవుతారు, ఆయనకు దమ్ము ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారు ఇప్పుడే దీన్ని పూర్తిగా కూడా ఇష్యూని క్లియర్ చేసుకుంటే మంచిది. ఎందుకనంటే ఒకవేళ కవిత గారు ఇప్పటి వరకు కూడా కొంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, పార్టీ పెడతారన్నారు, కాంగ్రెస్ లో విలీనం అన్నారు, ఇటు బీజేపీ ఏమో బీజేపీతో బీఆర్ఎస్ పొత్తులు అని అంటున్నారు. ఇందులో ఏది జరిగినా కానీ బీఆర్ఎస్కే బ్యాడ్ నేమే కదా. అంటే కేసీఆర్ ఇన్నాళ్ళు కట్టిన ఒక సామ్రాజ్యం అనేది కూలిపోయినట్టే కదా. మరి ఆ సామ్రాజ్యం కూలకన్నా ఉండాలంటే కేసీఆర్ గారు ఖచ్చితంగా ముందుకు వచ్చి వాళ్ళిద్దరు బిడ్డల మధ్య ఉన్న ఏదైతే కొంత విభేదాలు ఏవైతే ఉన్నాయో కరెక్ట్ చేసేయాలి ఆయనే. మరి ఇప్పటివరకు ఆయన స్పందించలేదు, ఎక్కడ మనం మీడియాలో అయితే చూడలేదు. మరి ముందు ముందు ఏం జరుగుద్దని చూడాలి. మరి
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎంత లేదన్నా కష్టాలలో ఉందని చెప్పుకోవచ్చు. అలాగే కేసీఆర్ కూడా నోటీసులు వచ్చినాయి, ఇప్పుడు ఆయన అటెండ్ కావాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కవిత ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇదైతే కష్టకాలమే, బీఆర్ఎస్ పార్టీకి ఇదైతే కష్టకాలమే. కానీ ఫ్యూచర్ అయితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ ఎక్కువ కనబడుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేకపోతుందని చెప్పి గ్రౌండ్ లెవెల్లో ముఖ్యంగా 6 హామీలు ఏవైతే చెప్పారో 90 రోజుల్లోనే అంటే 3 నెలల్లోనే పూర్తి చేస్తామని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అవి ఇప్పటి వరకు సమాధానం లేదు. మన రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా అప్పులు ఎక్కడ పుట్టట్లేదు, నేనేం చేద్దామన్నా కుదరడం లేదు అని చెప్పి చాలా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. మనం ఉన్న వాస్తవాలు మాట్లాడాలి, అలా అని చెప్పి అంత కాదు. కానీ 2028 వచ్చేటప్పటికి ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు చూసుకుంటే ఈ గ్యాప్ లో గత 5-10 ఏళ్లలో జరిగిన కొన్ని కొన్ని అవకతవకలు, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, ఈ కార్ రేస్ ఫార్ములా కానీ, కొన్ని కొన్ని ల్యాండ్లకు సంబంధించి కానీ, కొన్ని కొన్ని అభివృద్ధి విషయంలో కానీ, బ్రిడ్జ్ల విషయంలో కానీ కొంత అవకతవకలు జరిగినాయి. అది ఏ గవర్నమెంట్ ఉన్నా జరిగేవే కాదనట్లు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంచెం కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది దేశవ్యాప్తంగా చాలా ప్రత్యర్థిగాంచిన ప్రాజెక్ట్ అని చెప్పారు. 1,00,000 కోట్లకు పైగా ఇన్వెస్ట్మెంట్ అన్నారు. ఇప్పటివరకు ఎవరో కట్టిన ప్రాజెక్ట్ అన్నారు. మరి అటువంటి దానిలో ఎలాగ ఈ అవకతవకలు జరిగాయి అనేది తెలియవలసింది. ఇప్పుడు దాని మీద కూడా కేంద్రం సీరియస్ గా తీసుకుంటూ ఇప్పుడే అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. అందుకు కొంత ఇరకటంలో పడే ఛాన్స్ ఉంది. మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ నేతలు అయితే మాత్రం బీజేపీ పొత్తు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇటు ఒకవేళ ఇదే సమయంలో ఈ కష్టకాల సమయంలో కవిత గారు కూడా ఇలా వ్యతిరేకం అయిపోవడం అనేది కొంచెం కరెక్ట్ కాదు. ఎందుకంటే తండ్రి అయినా అన్న అయినా సరే అందరూ కూడా ఒకే కుటుంబ సభ్యులు కాబట్టి ముందు బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం మనం కలిపి ఉండాలి, మనలో మనకేమన్నా తర్వాత చూసుకోవాలి. అది
నిజంగానే కేసీఆర్ కూడా కేటీఆర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి కవిత గారికి ఏమైనా తక్కువ ఇస్తున్నారు అనుకోవచ్చా?
అది ఎక్కడున్నా కామనే కదండి. ఇప్పుడు ఒక తండ్రి కొడుకుల మధ్య బాండింగ్ అనేది కామనే. ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారంటే తల్లిదండ్రులకి ముందు కూతురు కంటే కూడా కొడుక్కి ప్రయారిటీ ఇస్తారు. ఎవరైనా కానీ ఎక్కడైనా జరిగేది అది వాస్తవం. ఇప్పుడు అలా అని చెప్పి మన ప్రయారిటీ అని అంటే అటువంటి పరిస్థితులు అయితే అలా ఆడపిల్ల పెళ్లి చేయకూడదు, పెళ్లి చేసి పక్క బయటకు పంపించకూడదు, తన ఇంట్లోనే కూర్చోబెట్టుకోవాలి, అల్లుడిని ఎల్ల రకం తెచ్చుకునేటట్టు ఉండాలి. ఇక్కడ ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ముందు నుండి కూడా ఒక వారసత్వం, నెపోటిజం అంటారు కదా, అవన్నీ కామన్. అవి ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే రాజకీయంగా వారసత్వం కానీ తన లెగసీ కంటిన్యూ అవ్వాలన్నా కానీ ఇవన్నీ కూడా కేటీఆర్ కామనే. కేటీఆర్ కి కూడా సబ్జెక్ట్ ఉంది, ఆయన చిన్నపిల్లడేం కాదు కదా. రేపు పొద్దున కేసీఆర్ గారి తర్వాత కూడా కేటీఆర్ వన్ సైడ్ లీడింగ్ చేయగలరు, ఎందుకంటే ఆయనకు ఆ సత్తా ఉంది, క్యాపబిలిటీ ఉన్న మనిషే కాబట్టి మనం ఆయన తక్కువ అంచనా వేయలేం. కాకపోతే ఏంటంటే కష్టకాలంలో ఉండేటప్పుడు సడన్ గా ఇటువంటి బీఆర్ఎస్ పార్టీలో చీలికలు రావడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది. మరి దీన్ని ఏ విధంగా ముందు ముందు సరి చేస్తారనేది కేసీఆర్ గారే తీసుకోవాలి. ఇదంతా ఎవరో బయట వాళ్ళు వచ్చి నేను చేస్తాను నేను చేస్తాను లేకపోతే ఇదమ్మా ఇదమ్మా అని చెప్పి వాళ్ళని ఏదో కవర్ చేద్దామని కాకుండా డైరెక్ట్ గా కేసీఆర్ గారే ఇద్దరిని బిడ్డలిద్దరిని పక్కన కూర్చోబెట్టి ఆయన మాట్లాడితే ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే.
అంటే ఇంతవరకు మనం హరీష్ రావు వర్సెస్ కేటీఆర్ లాగా ఉండింది మాట్లాడుకునేవారు, ఇప్పుడు కేటీఆర్ వర్సెస్ కవిత అయింది. దాన్ని ఎట్లా చూడాలి?
లేదు లేదండి, అంటే గతంలో పని విషయంలో అలా ఉండేదండి. పని విషయంలో కేటీఆర్ అనే వ్యక్తి IT మంత్రి కింద ఉండేవాడు.
ఇప్పుడు మినిస్టర్ కూడా అప్పుడు కొంచెం లేట్గా ఇవ్వడం హరీష్ రావు పక్కన పెడుతున్నారు అని కొంచెం ఉండేది.
ఇప్పుడు మీరు చెప్పిన మాటల్లో కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి కొంత గ్యాప్స్ అనేవి కొంత హెచ్చు తగ్గుల కింద ఉండేవి. అవి ఎందుకు పని విషయంలో. ఎందుకనంటే ఇప్పుడు కేటీఆర్ అనే వ్యక్తి బెస్ట్ IT minister కింద ఆయన్ని ఇప్పటికీ కూడా మర్చిపోరు ఎవరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నా కానీ బెస్ట్ IT minister అని అంటే కేటీఆర్ పేరే చెప్తారు. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మంత్రుల్లో ఎవరు పనితనం బాగుందని అంటే హరీష్ రావు పనితనం బాగుంటుంది. ఎందుకంటే ఆయన నేరుగా వచ్చి ఎవడైనా పని చేయకపోతే వెంటనే తీసేసేవాడు. అంటే ఉన్న మంత్రిత్వ శాఖకి ఎంత ఆయన కరెక్ట్ గా పని చేయగలుగుతున్నాడు, గ్రౌండ్ లెవెల్లో ఎంత కరెక్ట్ గా ఉండగలుగుతున్నాడు అనేది హరీష్ రావు చూపించగలుగుతాడు. పని విషయంలో డిఫరెన్స్ ఉందేమో కానీ వాళ్ళిద్దరి మధ్య అయితే డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటే బావ బామ్మర్దుల మధ్య డిఫరెన్స్ ఏముండదు, భుజాల మీద చేతులు వేసుకుని తిరిగేవాళ్ళు ఖచ్చితంగా అటువంటి విభేదాలు ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే పని విషయంలో ఉండదు, అంటే నువ్వు ఎక్కువ చేసావు నేను ఎక్కువ చేశాను అన్నట్టు కొంత పోటాపోటీ ఉంటుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ లీడింగ్ లోకి కొన్ని సందర్భాల్లో చాలా బలమైన పునాదుల్లో ఉన్నారంటే ఒకవైపు హరీష్ రావు, ఒకవైపు కేటీఆర్ ఉండబట్టే. నీకు ఏ పార్టీకైనా సరే పునాదులు అనేవి చాలా స్ట్రాంగ్ ఉండాలి. పైన అధినాయకత్వం ఉంటే సరిపోదు కదా, అధినాయకత్వం ఉన్నా కానీ కింద పునాదులు లేకపోతే కష్టమే కదా. అది ఆ పునాదులు అనేవి ఖచ్చితంగా హరీష్ రావు కానీ కేటీఆర్ ఖచ్చితంగా బలం అని నేనైతే బలంగా చెప్పగలను. మరి కేటీఆర్ ఇష్యూ ఏం జరుగుతుంది అనేది, కవిత గారి ఇష్యూ ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
సో ఫైనల్గా అక్కడ ఆంధ్రాలో షర్మిల పార్టీ పెట్టి సక్సెస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా? ఇప్పుడు ఒకవేళ కవిత పెడితే సక్సెస్ అవుతారా, ఫెయిల్ అవుతారా?
అసలు ఆంధ్రాలో షర్మిల గారు పార్టీ ఎక్కడ పెట్టారు? తెలంగాణలో పెట్టారు. కొన్ని రోజులు సస్టైన్ అయ్యారు. తర్వాత సస్టైన్ అవ్వలేక ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పొత్తులతో మాట్లాడుకొని ఆవిడ్ని తెలంగాణ నుంచి ఆంధ్రాకి షిఫ్ట్ చేశారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి వచ్చే ఛాన్స్ ఉండదు. ఒకవేళ జరిగితే ఇప్పుడు కేసీఆర్ గారు పెద్దన్న పాత్ర తీసుకొని ఇద్దరు బిడ్డలకి కూడా సరి చెప్పారు అనుకోండి, అసలు గొడవే ఉండదు. అరే నాన్న నువ్వు ఇది చూసుకోరా, అరే తల్లి నువ్వు ఇది చూసుకోరా అన్నారు అనుకో, అయిపోయాయి. అదే ఈయన పట్టించుకోలేదు, ఈ గొడవలు ఎలా సాగినాయి అనుకో, ఒకవేళ ఆవిడ పార్టీ పెట్టే పొజిషన్ వచ్చిందనుకో, ఆల్రెడీ పార్టీ నుండి సోకాల్ నోటీసులు అని అవి ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఒకవేళ అదే వాస్తవం అయితే వీళ్ళిద్దరూ కూడా చీలిక వచ్చిందనుకో, బీఆర్ఎస్ పార్టీలో చీలిక వచ్చిందంటే అది ఎంతవరకు నిలదు. కానీ నేను చెప్పేది ఏంటంటే కవిత గారు సస్టైన్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే పార్టీ పెట్టి నిలబడి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని జిల్లాల్లోని పార్టీ ఆఫీసులు ఓపెన్ చేసి క్యాడర్ని మెయింటైన్ చేసి వాళ్ళకి సరిపడగా డబ్బు సర్ది, ముఖ్యంగా ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచారాలు చేయడం, ఇదంతా కూడా కవిత గారికి సూట్ అయ్యేంత క్యాపబిలిటీ అయితే లేదు.
ఇప్పుడు ఇవన్నీ డబ్బులు అడ్జస్ట్మెంట్ చేయాలి, అటు ప్రజాప్రతినిధులు పెట్టుకోవాలి, అలాగే కేసీఆర్ గారిని విమర్శించాలి కూడా పార్టీ పెట్టి.
మరి అంతే కదా. ఇప్పుడు రాజకీయం అన్నాక కొన్ని సందర్భాల్లో తండ్రిని విమర్శించాల్సిన పరిస్థితులు వస్తాయి. పైగా ఇప్పుడు కేసీఆర్ కవిత గారికి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనంటే లేదు కదా, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటే లేదు కదా. కేసీఆర్ గారి కూతురు కాబట్టి ఆవిడకి కొద్దిపాటి ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది వచ్చి దాంతో సస్టైన్ అవ్వడం అనేది ఒక నియోజకవర్గానికో ఒక పార్లమెంట్ వరకే పరిమితం అవుద్ది, అంతే తప్పితే రాష్ట్రం అంతా కూడా పరిమితం అవుద్ది అని కూడా పొరపాటు. పోనీ ఆ రాష్ట్రం అంతా కూడా సర్దుబాటు చేయడానికి ఆవిడ దగ్గర అంత మనీ, అంత సస్టైన్, అంత క్యాపబిలిటీ ఉన్నాయంటే అవి కూడా లేవు కదా. ఈవెన్ ఓపెన్ గా చెప్పాలంటే ఆ సడన్ గా ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఒకవేళ రూట్ మార్చి ఆయన పార్టీ పెడతానన్నా ఆయనకే ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఒక పెద్ద తలకాయ, అలాంటి పెద్ద తలకాయ ఉండగా కింద ఉన్న పిల్లలు వచ్చి పార్టీని పైకి లేపుతాం అనుకోవడం పొరపాటు అవుద్ది. ఆయన ఉన్నంతకాలం ఆయన నెంబర్ 1.
అలానే ఈరోజు తెలంగాణకి బ్రాండ్ అంబాసిడర్ అంటే కేసీఆర్ అనే చెప్పుకోవాలి. కేసీఆర్ తర్వాత ఎవరైనా అంతే చెప్తే ఇప్పుడు ఇంట్లో పెద్దన్నోడు ఉన్న తర్వాత పెద్దోడికి మర్యాద ఇవ్వాలి తప్పితే పిల్లలు పెత్తనాలు చేయకూడదు కదా. అది నేను చెప్పేది. అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ సమస్య ఏదైతే ఉందో అది పరిష్కరించుకుంటే అయిపోయే పని. ఇది ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది మీడియా స్టంట్ అంటున్నారు, కొంతమంది కవిత గారు బీజేపీకి నచ్చకపోవడం వల్ల వీళ్ళు బీజేపీతో పొత్తు కోసం చూస్తున్నారని అన్నారు, కొంతమంది ఏమో కవిత గారికి అసలు ప్రస్తుతానికి ఏ పదవులు లేకపోవడం వల్ల ఈవిడ ఇలా మాట్లాడుతున్నారని మీడియా స్టంట్లని ఏవేవో మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే నేను చెప్పేది ఏంటంటే కేసీఆర్ గారు ముందుకొచ్చి ఒక అడుగు చర్య తీసుకుని ఇద్దరిని పక్కన కూర్చోబెట్టి మాట్లాడితే పూర్తిగా ఈ సమస్య అనేది వెంటనే పరిష్కారం అయిపోద్ది. అసలు ఇది సమస్య అని కూడా ఎవరు అనుకోరు. అది నా అభిప్రాయం.